Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్ వచ్చేసి బొంగుళూరు నుంచి ఆదిబట్లకి వెళ్ళే 100 ఫీట్ రోడ్ అది. ఆ 100 ఫీట్ రోడ్కి జస్ట్ 100 మీటర్స్ దూరంలో మనం ఈస్ట్ ఫేసింగ్ 2448 గజాల ఓపెన్ ప్లాట్లు అయితే సేల్కు తీసుకొచ్చాము. టోటల్గా ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు. ఫ్రంట్లో వచ్చేసి మనకు 30 ఫీట్ల రోడ్, డామర్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. లొకేషన్ చూసుకుంటే Bonguloor Village వస్తుంది, Ibrahimpatnam Mandal వస్తుంది, Ranga Reddy District కిందకి వస్తుంది. ఇందులో మనకు 4 ప్లాట్లు 320 గజాల ప్లాట్లు, ఒక ప్లాటు 400 గజాల ప్లాటు, ఒక ప్లాట్ వచ్చేసి 336 గజాలు, ఒక ప్లాటు 432 గజాలలో అవైలబుల్గా ఉన్నాయి. ఈ ప్లాట్లు సరౌండింగ్లో చూసుకుంటే చుట్టూ Sri Sri Aerocity apartment, TCS office, SR junior college, Adibatla police station ఉంటుంది సరౌండింగ్లో. Per Sq.Yard price వచ్చేసి 55,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching this video.